నేను మళ్ళీ చెప్తున్నా అన్కండిషనల్ సపోర్ట్ చేశాం రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం గత తొమ్మిది నెలలు పూర్తి చేయమంట సార్ మీరేమన్నారు అధ్యక్ష ఒక్క నిమిషం మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష పులివెందల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెస్తానండి ఏమైంది మెడలు ఉంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా చెప్పలేదా అన్ని బిల్స్ ఐదు సంవత్సరాలు సపోర్ట్ చేశారు ఏమైంది ప్రత్యేక హోదా తీసుకురాలేదు మేము మళ్ళీ చెప్తున్నాం చెప్తున్నాం తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా నేను మేము సపోర్ట్ చేశాం ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి నేను చెప్పాను అధ్యక్ష ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది రేసిన ఎవరు కాపాడారో నేను కాపాడాను విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు పదమూడు వేల కోట్లు చంద్రబాబు గారు పౌనున్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష పదమూడు వేల కోట్లు తీసుకొచ్చాం మీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మీరేం చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేశారు మీరు అడుగుతున్నా అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు మేము తీసుకొచ్చాం పోలవరం గాలి కదలేశారు మీరు బుయర్ దిగినా అని మీ మంత్రి గారు అడిగారు అయినా పెద్ద మాట్లాడతారు పోలవరం నిధులు తీసుకొచ్చిన ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ మొన్న వెయ్యి కోట్లు రిలీజ్ చేశాం నో అధ్యక్ష ఐఎమ్ ప్రొటెస్టింగ్ నారెన్ స్టేట్మెంట్ కరెక్ట్ కాదు అధ్యక్ష ఐఎమ్ సారీ ఓకే సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు ఐ హో ప్రాబ్లం కానీ ఏదో వాళ్ళు చేస్తున్నట్టు ఏదో మా పైన ఆధారపడి పదం వాడతాం కరెక్ట్ అధ్యక్ష నేను అనలేదు మా సపోర్ట్ అన్కండిషనల్ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని అధ్యక్ష కానీ దయచేసి అధిమతిగా రికార్డు తొలగిచ్చి అధ్యక్ష గవర్నర్ ప్రసంగమే మేడం నెంబర్ ఫోర్ గురుగారం దళితుల పైన ఎవరు దాడి చేశారు అందరు తెలుసు కూర్చోండి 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 కోర్టుకి వెళ్ళారు మీరు కూర్చోండి కూర్చోండి మాటలు పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు ఇక్కడ మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మీకు సంబంధం లేని సబ్జెక్ట్ ఇది మోడల్ నేను మాట్లాడుతున్నా నేను మోడల్ నాటితో చర్చిస్తున్నా దళితుల మీరు దాడి చేసి కూర్చోండి కూర్చోండి గుండు కొట్టించిన వ్యక్తి మీరు మీరు మాడతారా మీరు మాడతారా మీరు మారుతారు అధ్యక్ష మీరు ఎట్లా మారుతారు దయచేసి కూర్చోండి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎందుకు మారుతారు మీరు మాట్లాడేది మీరు ఒక ఎత్తే ఇంకొక ఆయనేమో డైరెక్ట్ గా సవాన్ని డోర్ డెలివరీ చేశారు అలాంటి వాళ్ళు కౌన్సిల్ ఉన్నారు సవో డోర్ డెలివరీ కూడా చేశారు అవసరం లేదు మాట్లాడేది హలో బ్రదర్ కోర్టుకెళ్ళింది మీరు లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా లోకేష్ గారు ఫ్యాక్ట్ చెప్తున్నా ఇక్కడ చాలా స్పష్టంగా లోకేష్ గారు అధ్యక్ష ఇక్కడ చాలా స్పష్టంగా లొకేష్ గారు తెలుగు చాలా స్పష్టంగా తెలుగు మళ్ళీ చెప్తున్నా అధ్యక్ష అధ్యక్ష నా దగ్గర ఇంగ్లీష్ ఉంది నేను చదువుతున్నాను టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ అరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద నుంచి ఉదరగొట్టారు ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు అబ్బాయి మీ సభ్యులు లేరే ఇంగ్లీష్ మీడియం నుంచి ఊదర కొట్టారు కదా పొద్దున ఇంగ్లీష్ మీడియం చదవాలరా మరి పెద్దగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అన్నారు అరే ఇంగ్లీష్ లో చెప్తే భయపడతారు ఏ భాషలో చెప్పాలి పోయి గవర్నర్ గారు చదివింది ఇంగ్లీష్ మీరందరూ బైక్అట్ చేయకుండా కూర్చొని ఉంటే బయటది అరే అది కాదు ఇంగ్లీష్ మీడియం చదవకపోరురా ఇంగ్లీష్ లో ఉందని చెప్పకూడదా అరే మీరే ఇంగ్లీష్ మీడియం అని పెద్ద ఊదలు కొట్టారు నేను స్పీచ్ ప్రిపరేషన్ వెళ్ళినప్పుడు ఒక సబ్మిట్ ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తాం అని కూడా మాట్లాడారు మాట్లాడాడు మరి ఎట్లా రాలే తెలుగు మారుతూ చెప్పండి ఇంగ్లీష్ మారుతూ చెప్పండి ఇంకే భాష మాట్లాడాలి లోకేష్ గారు సార్ క్లియర్ గా నాలుగో పేజ్ లో టూ డేట్ ఇన్వెస్టర్స్ ఆఫ్ ప్లేస్ ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్ క్రోర్స్ విత్ అన్ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ ఆఫ్ ఫోర్ లాక్ జాబ్స్ అధ్యక్ష ఇది మా పార్టీ విధానం ఇది ప్రభుత్వ విధానం నినాదం క్లియర్ గా చెప్పాం అధ్యక్ష గవర్నర్ గారు కూడా ఇది చదివారు అధ్యక్ష దయచేసి మేడం గారు వాళ్ళతో పెట్టాల్సిందే కోరుతున్నాం